వేపిన వేరుశనగ పప్పుని రోటిలో వేసి చేత్తో నూరితే వెల్లుల్లి, ఉప్పు, ఎండుమిరప, కొంచెం నూనె, అలాగే కొద్దిగా చింతపండు, అమ్మ చేతి రుచిలా పల్లీల పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో కలిపి తింటే ఊరు గుర్తుకొస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం రండి. రెండు వందల గ్రాముల పల్లీలు, పాతిక నుంచి ముప్పై ఎండుమిరపకాయలు, చింతపండు కొద్దిగా, చిన్నుల్లిపాయ ఒకటి, పెద్దుల్లిపాయ ఒకటి, రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు మనం వేరుశనగ పప్పు మీద ఉన్న పొట్టంతటిని చక్కగా చూపించే విధంగా తీసేసుకోవాలి. ఆ వచ్చిన పొట్టంతటిని చక్కగా చెరుగుకొని మనం పప్పులని వేరు చేసుకుందాం. ఇప్పుడు మనం ఎండుమిరపకాయల్ని ముక్కలు ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే చింతపండు మునిగే వరకు నీరు పోసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇందాక మనం ముక్కలు చేసుకున్న ఎండుమిరపకాయల్లో చూపించే విధంగా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి చక్కగా మనం ఈ ఎండుమిరపకాయల్ని వేపుకోవాలి. చక్కగా వేగాయండి. ఈ వేగిన ఎండుమిరపకాయల్ని మనం పక్కన పెట్టుకుందాం. ఇందాక మనం సిద్ధం చేసుకున్న వాటన్నింటినీ రోటి దగ్గరికి తెచ్చుకుందాం. మా ఆవిడ ఈ రోటి పచ్చడిని చక్కగా చేస్తుంది. ఇప్పుడు మనం రోట్లో ఇందాక వేపుకున్న ఎండుమిరపకాయల్ని వేసుకొని చక్కగా మెత్తగా ఇత్తనాలు కూడా నలిగే విధంగా దంచుకుందాం. చూడండి ఎంత చక్కగా ఎంత మెత్తగా వచ్చిందో. ఇప్పుడు ఇందులో మనం వేరుశనగ పప్పుని వేసుకుందాం. ఎండుమిరపకాయలు వేరుశనగ పప్పు చక్కగా రెండు కలిసే విధంగా మెత్తగా నూరుకోవాలి. ఇప్పుడు ఈ రోటిలోని ముద్దని పక్కన పెట్టుకొని ఇందులో మనం పెద్ద ఉల్లిపాయని వేసుకొని మెత్తగా నూరుకోవాలి. పెద్ద ఉల్లిపాయని మనం మెత్తగా నూరుకున్న తరువాత ఇందులో మనం వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని వాటిని కూడా మెత్తగా నూరుకోవాలి. ఇవి రెండు చక్కగా మెదిగాయండి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక పక్కన పెట్టుకున్న ముద్దని కూడా వేసుకొని ఇవన్నీ కలిసే విధంగా నూరుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ఫైనల్గా ఇందాక నానబెట్టుకున్న చింతపండు పులుసును కూడా పోసుకొని ఇదంతా చక్కగా కలిసే విధంగా నూరుకుందాం.
రెడీ అయిపోయిందండి మన వేరుశనగ పప్పుతో చేసే రోటి పచ్చడి. చక్కని సువాసనతో అలాగే చక్కని రంగులో ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో కలిపి తింటేనే అసలైన రుచి మీకు తెలుస్తుంది. మీరు కూడా ఈ పచ్చడిని ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.